ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సంక్షేమానికి నిధులు కోత పెట్టింది ఈసారి గతం కంటే కూడా. జనాభా ప్రాతిపాదికన ఎస్సీ ఎస్టీలకు జనాభా ప్రాతిపాదికన నిధులు ఇవ్వాల్సి ఉంటే పదహారు శాతం ఉన్నటువంటి దళితులకు నాలుగు శాతం నిధులు కూడా కేటాయించలేదు. ఏడు శాతం ఉన్నటువంటి గిరిజనులకు దేశంలో రెండు శాతం నిధులే కేటాయించింది. మైనార్టీలకు మొత్తం దేశంలో మూడున్నర వేల కోట్లు మాత్రమే వాళ్ళ సంక్షేమానికి కేటాయించింది. బీసీల సంక్షేమం ఊసేయత్తలేదు. బీసీ కులగణన జరపమంటే వ్యతిరేకంగా ఉంది కేంద్ర ప్రభుత్వం. బీసీ కులగణన జరిగితే బీసీలో ఏ కులం ఎంత జనాభా, వాళ్ళ విద్య ఏంటి, వాళ్ళ ఉపాధి పరిస్థితి ఏంటి, అన్నీ జరగాలంటే బడ్జెట్ కేటాయింపులు జరగాలంటే ఆ సంఖ్య తెలవాలా, అట్లా వాళ్ళ వాళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా తెలియాలి. అందుకు కులగణన జరపాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అది జరగడం లేదు, దానికి వ్యతిరేకంగా ఉన్నారు. అందుకని కులగణనకు వ్యతిరేకంగా ఉన్నారు. ఉద్యోగాల భర్తీ చేయడం లేదు, ప్రభుత్వ రంగాలను ప్రైవేటీకరణ చేస్తున్నారు. అట్లాగే మత ఘర్షణలకు పాల్పడుతున్నారు, లౌకికత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు. చివరికి రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసే కార్యక్రమానికి పోతున్నారు. ఈ రాజ్యాంగ స్థానంలో ఇది రాజ్యాంగం లౌకిక రాజ్యాంగం ఉంది, అందరికి సమానమైనటువంటి హక్కులు కల్పించాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం నచ్చడం లేదు బీజేపీకి. ఈ రాజ్యాంగాన్ని మార్చాలని, మనువాదాన్ని ముందుకు తీసుకెళ్లాలని భావిస్తున్నారు. మనువాదం ముందుకు రావడం అంటే మళ్ళీ కుల వ్యవస్థను పెంచి పోషించడం, మత ఘర్షణలు పెంచి పోషించడం, స్త్రీ పురుష అసమానతలు పెంచడం, స్త్రీని ఇంటికే పరిమితం చేయాలనేటటువంటి భావనలు, రూఢ విశ్వాసాలు పెరిగేటట్టుగా, అశాస్త్రీయ భావాలు పెరిగేటట్టుగా, ప్రపంచంలో మన దేశం అన్ని రంగాల్లో వెనకబడేటటువంటి పరిస్థితికి దారితీసేటటువంటి వైఖరిని బీజేపీ ప్రభుత్వం తీసుకుంది. అందుకని అలాగే రాష్ట్రాల డీలి డీలిమిటేషన్లో భాగంగా కూడా మన ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించినటువంటి పార్లమెంట్ సీట్ల సంఖ్య కుదించేందుకు చర్యలు తీసుకోవాలి. వీటిని సిపిఎం పార్టీ వ్యతిరేకిస్తుంది. అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయాలి, అన్ని పార్టీల అభిప్రాయాలు కూడా తీసుకోవాలి. ఇవి ఈ ఆ రకంగా ఇక్కడ కూడా సీట్లు గతం కంటే తగ్గేటటువంటి పద్ధతే కాదు, పెరగడం, ఇక్కడ తగ్గించి అక్కడ మరి ఇక్కడ తగ్గకపోయినా మిగతా రాష్ట్రాల్లో, దక్షిణాది రాష్ట్రాల్లో, మిగతా రా హిందీ బెల్ట్లో ఎక్కువ సీట్లు, పార్లమెంట్ సీట్లు అక్కడ పెరగడానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవాలి. దానివల్ల దక్షిణాది ప్రాంతానికి అంతా కూడా నిధులలో అన్యాయం జరుగుతుంది, ప్రభుత్వంలో భాగస్వామ్యంలో అన్యాయం జరుగుతుంది, దేశంలో పార్లమెంటు దీని ప్రభావం తగ్గేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వాటిని వ్యతిరేకిస్తున్నాం. దీన్ని అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయాలి. రాష్ట్రంలో కూడా ఇప్పుడు శాసనసభ జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో ఈ డీలిమిటేషన్కు వ్యతిరేకంగా బీజేపీ తీసుకొస్తున్నటువంటి విధానానికి వ్యతిరేకంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. అందుకని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలకు భిన్నంగా ఉంది. ముఖ్యంగా శ్రామిక వర్గాలకు అంటే కార్మికులు, కూలీలు, రైతులకు వ్యతిరేకంగా ఈ ప్రభుత్వాలు ఉన్నాయి. అట్లాగే సామాజిక తరగతులు, దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, మైనార్టీలు, మహిళల సంక్షేమానికి ఈ బడ్జెట్ కేటాయింపుల్లో నష్టం చేసేటటువంటి చర్యలు చేస్తున్నాయి. అందుకని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శ్రామిక అణగారినటువంటి తరగతులకు వ్యతిరేకంగా ఉండే విధానాలు అనుసరిస్తూ కార్పొరేట్ సంస్థలకు, ధనిక వర్గాలకు ప్రయోజనం జరిగేటటువంటి విధానాలు అనుసరిస్తున్నాయి. వీటికి వ్యతిరేకంగా ఈ శ్రామిక వర్గాలు, అణగారినటువంటి తరగతులంతా సంఘటితమై ఐక్యమై ముందుకు పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దోపిడీ వర్గాలకు వ్యతిరేకంగా అణగారినటువంటి తరగతులు, దోపిడీ గురవుతున్నటువంటి తరగతులంతా కూడా ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఎదిగి శ్రామిక వర్గాల రాజ్య స్థాపన కోసం, ఒక సోషలిస్ట్ వ్యవస్థను స్థాపించడం కోసం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని సిపిఎం భావిస్తున్నాం. అందులో భాగంగా అనేక విషయాల మీద ప్రజల దగ్గరకు వెళ్తున్నాం. విద్యను వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు, వాళ్ళు భావిస్తున్నారు. మత ఘర్షణలు సృష్టించే చర్యలు వాళ్ళు పాల్పడుతున్నారు, మత సామరస్యం ఉండాలని మేము ముందుకు వస్తున్నాం. అట్లాగే శాస్త్రీయ భావాలతో ముందుకు పోవాలని చెప్పి మేము భావిస్తున్నాం. అశాస్త్రీయ మూఢ భావాల వైపు తీసుకెళ్లాలని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు. అందుకని ఈ రూపంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయ, అట్లాగే సామాజిక న్యాయం కోరేటటువంటి శక్తులు, ప్రజాస్వామికవాదులు, లౌకిక శక్తులు వీళ్ళనందరినీ కూడా సంఘటితం చేస్తూ ఈ పోరాటాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి సిపిఎం భావిస్తుంది. ప్రజలు అందుకు సహకరించాలని చెప్పి ప్రజానీకానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.